భూతవైద్యము. సభాశాలలో జనసంఘము కిటకిటలాడుచున్నది. జంఘాల శాస్త్రి ఇట్లు ఉపన్యసించెను. నేనెరుగుదును, నాకు స్వానుభవమున్నది. నేనా విద్యలో కృషి చేసినవాడను. మీకందరకు దయ్యముల గూర్చి సందేహ జ్ఞానము గాని నాకు నిశ్చయ జ్ఞానము. అధశయన బ్రహ్మచర్య వ్రతములు చేసి గురు శుశ్రూష యొనర్చి కాయక్లేశపడి పిశాచ విద్యా పారగుడనైతిని. మా గురువుగారు ఇప్పటికీ ఒక యూర జీవించియున్నారు. నేనొకసారి కొత్తగా ఆ పురమునకు పోయితిని. అచ్చట మారీచశాస్త్రి అనునొక భూతవైద్యుడున్నాడు. నేను పోయి ఆయనను దర్శించితిని. నా మాటలను బట్టి వైఖరిని బట్టి ద్రిమ్మరినని అతడు గ్రహించి నా వంటివాడు తనకు శిష్యుడుగా నుండుట మంచిదని అనుకొనుటచే కాబోలు నన్ను తన యొద్ద నుండుమని కోరెను. నేను సమ్మతించితిని. మరునాడు ఉదయమున మా భూతవైద్యశాలను తెరచితిమి. రెండు బుట్టలతో నూలుదారముల ముళ్ళు, మూడు పళ్ళికలతో తాటాకుల ముక్కలు, రెండు మూకుళ్లతో బూడిదే, మూతలేని దేవదారు పెట్టెలో కొన్ని రాగిరేకులు, రెండు కడముంతలలో పసుపు, వెదురుగొట్టములో ఎర్రని అక్షతలు ఉన్నవి. ఇవి మా శాలలోని ఔషధములు. నూలుదారములని తాటాకులని మాలో మేమనుకొనిన ఎడల రోగులకు మా చికిత్సయందు అనాదరణముగా నుండునని ఆ ఔషధములకు మా గురువుగారే కొన్ని వింత పేరులను కల్పించెను. ఇవి కాక ప్రతి వైద్యశాలయందు కోతకై కొన్ని ఆయుధములుండు నాచారమును బట్టి మా వైద్యశాలలో కూడా శరీరఛేదనమునకై కొన్ని ఆయుధములనుంచితిమి. రెండు చీపురు కట్టలు, పేపబెత్తపు కట్ట, దూలగొండియాకు నూగుతో కలిపిన విభూతి, రెండు జతల ఇనపగోళ్లు, గట్టి బెరడలు కల భూతాకర్షణ కాచపాత్రములు, ఒక పట్టకారును మా శాలలో శల్యతంత్ర సాధన సామగ్రి అయి ఉన్నవి. ఈ ఆయుధములకు కూడా వింత వింత పేరులు మా గురువుగారు కల్పించి ఉంచిరి. చీపురుకట్టకు కాంతా కరవాలమనియు, పేపబెత్తమునకు బాలబుద్ధ్యుద్దీపిని అనియు, దూలగుండి బూడిదకు ఉగ్రనారసింహమనియు, ఇనుపగోళ్లకు కాళికా దంష్ట్రలనియు, సీసలకు క్షోణీకుక్షి నిక్షేపములనియు, పట్టకారునకు వీరాంజనేయమనియు విచిత్ర నామములను వస్తు అగౌరవ పరిహారార్థముగను భూతరోగులకు భయాభివర్ధనార్థముగను కల్పించెను. ప్రతి వైద్యశాలయందు శారీరశాస్త్ర సంబంధములకు పటములు వ్రేలాడగట్టు నాచారమును బట్టి ఇచ్చట కూడా నాలుగు గోడలకు బాల బగళ మహిషాసురమర్దని మలయాళ భగవతి అను విగ్రహములు రంగులతో వేయబడినవి. అవిగాక మా గురువుగారి గురువగు గుంటుపల్లి గురులింగదేవరి గారి విగ్రహము కూడా ఒకటి ఉన్నది. భూతభేదములననుసరించి భూమిపై వేయవలసిన వేరువేరు మృగ్గుల చిత్రపటములు కొన్ని మాత్రమే అచ్చటచ్చట సుద్దతో వ్రాయబడి ఉన్నవి. ఇవి కాక తాళీదళ సంపుటం ఒకటి ఉన్నది. అందులో ఏమున్నదియో నాకు తెలియదు.
మా గురువుగారు వ్యాఘ్రాజినముపై పద్మాసనస్థులై నాసికాగ్ర విన్యస్త విలోకనులై కూర్చుండిరి. ఆయన నడిమి వయసు కలవాడు, పిప్పళ్ల బస్త, పాషాణ ప్రతిమ, ఉక్కు వృకోదరుడు, నల్లని గరుసుగడ్డముచే ప్రత్తికాయల వంటి గ్రుడ్లచే, తుట్టె పెదవులచే, భ్రూమధ్యమున పెద్ద కుంకుమరేఖచే భయంకరమగు స్వరూపము కలవాడు. ఒక్క భార్యను అంటగట్టుకుని లొడితెడి సంసారములో గుడుగుడుగుంచములాడుటకు ఇష్టపడక బ్రహ్మచారి అయి లోకము మీద విరుచుకొని పడి తెగిపడ నుపకారము చేయుచున్నాడు. భూతభేతాళ పిశాచాదులతో ఈతనికి జరిగిన హస్తాహస్తి పాదాపాది మూర్ధామూర్ధి యుద్ధములు అనేకములు ఈతడు పొడిచినట్లు మొలచినట్లు వర్ణింపగలడు. దయ్యముల పిడికిటి పిడుగులచే, మడమల పొడుపులచే, తల టొకాయింపులచే ఈతని శరీరము ఇంత గట్టిపడినదని ఈతని నమ్మకము. ఈతడొక చాకిదాని పిశాచ నిర్ముక్తికై దాని ఇంటికి పోయి ఆ తంత్రమున అక్షీణ దీక్షుడైయుండ ఆ చాకితనావేశించిన పిశాచము దాని భర్త రూపము నట్టే ధరించి ఎర్రగా కాలిన ఇస్త్రీ పెట్టెను వెనకపాటును వచ్చి ఈతని వీపుపై నంటించెనట. ఆ మచ్చ ఎప్పటి వరకు మొండిచేట ఎంత నిలిచి ఉన్నది. ఆతడు నేనును ఆ ఉదయమున పిశాచ భేషజశాలలో కూర్చుంటిమి. ఇంతలో ఒక శూద్రకాంత వచ్చి తన సవతి తన్ను పీకుకొని తినుచున్నదనియు తనకు చూలు నిలువనీయదనియు చెప్పెను. ఆమెకాతడు చేయి చూచి, జంఘాలశాస్త్రి, భూతనాడి తర్జనిపై ఎంత విసురుచున్నదో చూడుము అని ఆమె చేతిని నా చేతిలో పెట్టెను. నేను చూచి యూరకుంటిని. అంతట మా గురువుగారు ఆ స్త్రీని యగాదిగా పరీక్షించి, శాస్త్రి, ఈమెకు కార్పాసకలతాబంధమును శాంకరాంగ రాగలేపమును కావలసి ఉన్నవి అనెను. ఆ పెద్ద మాటలను విని ఆ సుదతి డిల్లవడి, ఏదో గట్టిపని చేసినగాని ఇల్లు నిలువబడు సాధనము లేదండి అని కన్నీరు పెట్టుకొనెను. గురువుగారి ఈ సంస్కృత సంజ్ఞలకు అర్థము నేనెరింగినవాడనగుటచే ముళ్లనూలు పోగొకటి ఇచ్చి దీనిని చేత కట్టుకొమ్మంటిని. మూకుళ్లలోనున్న బూడిద పిడికిడిచ్చి దీనిని రాత్రులందు గర్భమునకు రాచికొమ్మని చెప్పితిని. ఆమె పోవుచుండగనే ఒక వృద్ధవైశ్య బాలికను కనబరచి, ఇది తన మనుమరాలనియు దీనిని మేనత్త కొడుకునకు ఇచ్చుటకు స్థిరపరచుకొనిరనియు, ఆతడు మరణించుటచే మరి ఒకనికి వివాహము చేయబడినదనియు, మేనత్త కొడుకు దయ్యమై దీనిని పట్టుకుని మగనియొద్ద పండుకొననీయడనియు, తానే దీని రక్తమాంసములు ఒడిచి చంపుచున్నాడనియు చెప్పెను. అంతటా గురువు ఆ బాలిక చేయి చూచుచుండగా ఆమె క్రేగంట ఆతని చూచి కొంత ఇగిలించెను. నేను తెల్లబోయి చూచుచుండగా, ఈ ఇగిలింపు పిశాచ లక్షణము సుమా అని నాతో పలికి, ఈ భూతము హాత్తుహూత్తుల వదిలిపోవునది కాదు, ఈమెను కొంతకాలము వరకు భర్తను కూడనీయదగదు. ఈమెను ప్రతిరాత్రియు ఏడు గంటలకు ఇచ్చటకు తీసుకుని రమ్ము. ఈమెను ముగ్గులో కూర్చుండబెట్టి తాడన పీడనములు ఆచరించి కచాకర్షణ మొనర్చి ఒక జాము సేపు వరకు రాపిడి పెట్టినగాని ఈ వికారము వదలదని వృద్ధవైశ్యతో ఆతడు పలికెను.
బాలవైశ్య ఈ మాటలు విని పట్టలేక కిసుక్కున నవ్వెను. వెకిలిదయ్యము అని గురువుగారు నన్ను సమాధానపరచిరి. వృద్ధాంగన అందులకు అంగీకరించెను. ప్రస్తుత శాంతి కొరకు గ్రంథపత్ర శకలమొకటియు హేమరజము కొంతయు ఇమ్మని నాతో గురువుగారు అనగా ఒక తాటియాకు ముక్కను కొంత పసుపును ఆమెకిచ్చి ఈ పసుపు మొగమునకు రాచుకొమ్మనియు ఈ తాటియాకు కొప్పును పెట్టుకొమ్మనియు చెప్పితిని. వారు పోయిన వెంటనే ఒక బ్రాహ్మణ వితంతువు పదునారు సంవత్సరముల పడుచును కూడా వెంట పెట్టుకుని వచ్చి ఇది తన చెల్లెలనియు నంకిలిచే ఇంకా వ్యక్తురాలు కాలేదనియు దాని భర్త రెండవ పెండ్లివాడనియు ఆతనికి వెనుకటి కళత్రము వలన పిల్లలు లేరనియు ఇంకా నేమేమో చెప్పబోవుచుండగా మా గురువుగారు ఆ పిల్లను చేత దిగిచి ఒడిలో కూర్చుండబెట్టుకొనెను. నా కొడలు చచ్చినట్లయ్యెను. ఆ పిల్ల లేచిపోవుటకు గింజుకొనినను మా గురూజీ ఆమెను గట్టిగా చేతులు నదిమిపెట్టి ఫట్ ఫట్మని ఏదో మంత్రించి ఒక గడియ సేపటికి వదిలిపెట్టెను. గ్రంథశకల త్రయము ఆ పిల్లకి ఇమ్మని నాకు సెలవొకటిచే ఇచ్చితిని. ఇది ఏమి చేయవలయునని వితంతువు నన్నడుగా నేను వెర్రిమొగము వైచుకుని పిశాచాధ్యాపకుని వంక చూచితిని. ఇవి సమర్థ చీటులనియు ఇవి పొత్తి కడుపునకు గుడ్డపేలికతో మూడు రాత్రులు కట్టుకొనవలయుననియు అతడు సెలవిచ్చెను. వారు పోయిన వెనుక ఒక వెలమదొరగారు తమ వీధిలో ఒక ఇంటిలో బాలింతరాలు చనిపోయినదనియు ఆమె బ్రహ్మరాక్షసిని అయ్యననియు ఆ ఇల్లు మరణ నక్షత్ర దుష్టతచే విడువబడినదనియు ఆ ఇంటి ప్రక్క నుండి తన భటుడొక రాత్రి చుట్టల కొరకు అంగడికి పోవుచుండగా ఆ బ్రహ్మరాక్షసిని వాని ఎదుటపడి రొమ్ముపై ఒక్క చరపు చరిచినదనియు ఆతని వక్షస్థలము వాచి ఎర్రబడుటయే కాక ఆ రక్కసి గోళ్లగీరుల ఆనవాళ్లు కూడా అందుపై నుండిననియు ఆతడేడ్చుచూ తన ఇంటికి వచ్చి రెండు రక్తవమనములు చేసుకుని ఆ రాత్రియే మరణించిననియు అప్పటి నుండియు ఆ వీధిలో సాయంకాలమైన పిమ్మట జనసంచారము పూర్ణముగా కట్టుబడిందనియు ఆ వీధి జనులు ఈ కారణమున మిగుల తహతహ పడుచున్నారనియు ఇట్టి ఉపద్రవము శీఘ్రముగా నివారించిన గాని జనులకు మనశ్శాంతియుండదనియు చెప్పెను. మా గురువుగారు ఈ సంగతిని ఇదివరకే వింటిననియు దానిని గూర్చి ఎవ్వరునూ కోరి ఉండకపోవుటచే తాను పని చేయలేదనియు మారు పలికెను. గురువుగారి సెలవైన ఎడల నేనీ రాత్రి పోయి చూతును అని నేను పలుక వెలమదొరగారు బ్రతుకదలుచుకొనలేదా అని ఎకసెక్కముగా పలికెను. ఈతడు నా శిష్యుడు, భూత విద్యా రహస్యములను బాగుగా ఎరిగినవాడు. ఈతనిచే ఆ పిశాచికి నేనొక్క లేఖను ఈ రాత్రి పంపించి దానిపై దాని జాలెటులుండునో కనిపెట్టి అటుపైన ఆవశ్యకమగునెడల నేనే అచ్చటకు వచ్చి అన్నియు చక్కబెట్టెదను. ముందుగా నేనే వచ్చుట గౌరవమునకు లక్షణము కాదు. మర్యాదలను గూర్చి దొరగారికి తెలియని అంశములేమున్నవి అని మా గురువుగారు దొరగారితో అనెను. దొరగారు వెడలిపోవునప్పుడు మా గురువుగారు సెలవు తీసుకొందునని చెప్పగా తల ఒక వంకకు దబాయించి కుడి చేతిని వెత్తగిలవైచి వెర్రి ఇగిలింపొకటి ఎరువు తెచ్చుకుని ఊ ఊ అని రెండు మార్లు ముక్కి ముందు భటుడు దారిచూప ఆతడు నడిచిపోయెను.
ఆ రాత్రి నేను పదకొండు గంటలు దాటిన వెనుక ఒక్కడను పిశాచ వీధికి బయలుదేరిపోయితిని. ఇండ్ల తలుపులన్నీయూ బిగించియుండెను. మనుజుల అలికిడులైనా వినరావయ్యెను. భయంకరమగు నిశ్శబ్దము ప్రబలియుండెను. గాఢాంధకారము క్రమ్మియుండెను. పురపారిశుద్ధ్య సంఘము వారి వీధిదీపమైనా లేదు. శ్మశానములో నడుచుచుంటినని నాకు తోచినది. గుండెలు పీచుపీచు మనుచున్నవి. ప్రాణములు అరచేతిలో నున్నవి. తిరిగి వెనుకకు పోవలయునని అనుకొంటిని గాని మెదడున పట్టిన పెంకితనము ముందునకు త్రోచెను. దొరగారు చెప్పిన ఇంటి యొద్దకు వచ్చుసరికి రువ్వు రువ్వుమను విసరుతో రయ్యి రయ్యిమను ధ్వనితో ఎదురుగా దయ్యము వచ్చి దబాలున గుండెలు అవియునట్లు కొట్టినది. కెవ్వుమని ఒక్క చావుకేక వైచితిని గాని దెబ్బ తగులటతోడనే రెండు చేతులతో గట్టిగా నా ఎదను అదిముకొని గట్టిగా పట్టుకొంటిని. చేతుల కింద భూతము పీకుచున్నది, కరచుచున్నది. వెర్రిపట్టు వదలక ఒక్క పరుగున గురువుగారింటికి వచ్చి నిదుర నుండి ఆతనిని లేపి ఈ వృత్తాంతమంతా చెప్పగా ఆతడు అదిరిపడి క్షోణీకుక్షి నిక్షేపములలో పెట్టుదమని వానిని తెచ్చి ఎదుట పెట్టి చేతుల పట్టు నిమ్మళముగా సడలజేయమని పలికిరి. వడుకుచూ పట్టు విడిచితిని. ఒక పెద్ద గబ్బిలము తుర్రున ఎగిరి మలయాళ భగవతి విగ్రహముపై వాలెను. మేమిద్దరము తెల్లబోయితిమి. మొదట నన్ను కొట్టినప్పుడు అది బ్రహ్మరాక్షసి స్వరూపముననే కొట్టిననియు, కామరూపిణి అగుటచే నేను పట్టుకొనిన తోడని స్వరూపము మార్చి ఋషిపక్షి అయినదనియు మా గురువుగారి వాదనము. ఎటులైనను నా ధైర్యమునకు మెచ్చి నన్ను విశేషానురాగమున ఆతడు చూచుచుండెను. గబ్బిలపు గాథ రెండవ కంటివానికి తెలియకూడదు సుమా అని నన్ను హెచ్చరించెను. ఆ యూరిలోనే పడమటి వీధిలో ఒక బాల వితంతువునకు ఒక్క విచిత్రమగు కామినీ గ్రహము ఆవేశించినదనియు, అది తనకు ఇది వరకు ఎన్ని సాధనములు చేసినను స్వాధీనమైనది కాదనియు, రేపటి ఉదయమున తాను తత్ప్రదేశమునకు పోవుదుననియు, నన్ను కూడా రమ్మనియు పలికెను. తెల్లవారి లేచి అటకు పోయితిమి. ఆ కామిని చిత్రము చూడదగినదే గాని చెప్ప వీలులేదు. మేము పోవుసరికి ఆ చిన్నది మూడు మేజువాణులంత కలకలము చేయుచున్నది. తానే పాట, తానే అభినయము, తానే వెనుకహంగు, తానే చిప్పతాళపు దాటింపు, తానే ఉపాంగపు శృతి. అంతలో మొగ్గలు, అంతలో శివశక్తి గంతులు, అంతలో గావుకేకలు, తందన పదములు. ఈ కామిని పూర్వమున వేశ్య సుమా అని నాతో మా గురువుగారు నిమ్మళముగా పలికిరి. అంతలో ఆ చిన్నది ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహే అని సుష్ఠుగా స్వరయుక్తముగా పలుకగా మా గురువుగారు తానిప్పుడనిన మాట పూర్వపక్షమైనదని కాబోలు సందేహముతో ఈ కామినికి వేశ్యాజన్మ పూర్వము వైదిక జన్మ ఉండి తీరవలేను, లేదా వైదికుడు ఎవ్వడైనా దాని అందలి అభిమానము వదలక మరణించి దానిని ఆవేశించి ఉండవలయను.
వాసుదేవాయ ధీమహే తన్నో విష్ణుః అని ఆమె మెరుపు మెరిసినట్లు ఎగిరి నా పిర్రపై తన్నెను. మేము వచ్చినట్లు ఓరకంటను కనిపెట్టినది కాబోలు. ఆమె తన ధోరణిలో మమ్ము చూడలేదని అనుకొంటిమి. క్రొత్తవాడనైన నేను కూడా భూతవైద్యమునకే వచ్చితినని నన్ను తన్నినది కాబోలు. గ్రుడ్ల నీరు తిరుగా గురువుగారి వంక చూచితిని. తొందరపడకు, చూచితివా, అంతటితో సంతోషింపదగినది. ఈ నడుమ నాకు పండ్లు ఊడదీసెదనని కారు పట్టుకుని మీద పడగా ఆ ఆ అని నోరు తెరచి అదలించుసరికి కారుతో నా ముందు పన్ను బిగపట్టి అటూనిటూ చొకాయించినది. ఇప్పుడు ఈమెకు ఉగ్రనారసింహలేపన మొనర్తును అని దూలగొండి విభూతి తీసుకుని హ్రాం హ్రీం ఫట్ ఫట్ అని ఏమో చదువుచూ ఆమెను సమీపింపగా ఖామోష్ కబర్దార్ చలే జావ్ లేకిన్ మార్ డాల్తా హూం అనుచు పందిరి మంచపు స్తంభమూడదీసి మీదికి వచ్చినది. అంత గురువుగారు రెండు మూడు అడుగులు వెనకకు వైచి, చూచితివా, తురకదయ్యము కూడా ఉన్నది. ఒక దెయ్యమునకు దారి ఇచ్చిన మనస్సులో అన్ని దెయ్యములు ప్రవేశించును. ఇప్పుడు నేనెందులకు వెనకకు మరలితినో వింటివా? పిశాచములు రెండు మూడు ఆవహించుట చేత వానిలో వానికి మాయోపాయమున కలహము పెట్టిన ఎడల ఒకదానినొకటి కొట్టుకొని తుదకన్నీయూ పారిపోవును. అట్టి లౌకికతంత్రము మంచిదేమో అని ఆలోచించుచున్నాను అని నాకీ భూత విద్యా రహస్యమును బోధించెను. కనబడిన బట్టనెల్లా తగులబెట్టుట, కనబడిన మనుజులనెల్లా కొట్టుట మొదలగు భయంకర చర్యలు ఆమె చేయుట చేత ఆమెకు ప్రత్యేకముగా నుండుటకు వసతి చేసి ఇంటివారి ఎవ్వరూ ఆమె యొద్దకు భోజనము తీసుకుని వచ్చినప్పుడు తప్ప పోవుట వదలుకొన్నారు. మేమిద్దరమే ఇప్పుడు ఆమె సన్నిధి నుంటిమి. కలియపడి ఆమెను నాలుగు తన్నవలసినదని వ్రేటు తిన్నవాడను గాన ఆతనిని ప్రోత్సహించితిని. కాని ఆతని చికిత్సా పద్ధతి భిన్నముగానున్నది. మేమిద్దరము అక్కడ నుండి ఏమీయూ చేయలేక ఇంటికి పోయితిమి. దారిలో కానబడిన ఆమె తండ్రితో జంఘాల శాస్త్రిని తీర్థమిచ్చి రాత్రి పంపుదును అని మా గురువుగారు పలికెను. ఆమెను జుట్టు పట్టుకుని నేల నడగగొట్టవలయునని నాకు ఉత్సాహముగానున్నది. తీర్థపు గిండి తీసుకుని రాత్రి పోయితిని. ఆమె ప్రత్యేకముగా నివసించు స్థలమున మరెవ్వరూ ఉండుటకు అవకాశము లేదు. కావున నేను జరజరా లోనికి పోయితిని. ఆమె పడుకగది తలుపు ఓరగా నుండెను. నిద్రపోవుచున్నదేమో అని తలుపు కన్నములో నుండి లోనికి చూచితిని. మరి ఒక భూతవైద్యుడెవడో లోన ఆమెకు మంత్రించుచున్నట్లు నాకు కనబడినది. ముంగుర్లను చేతితో పట్టుకొనినాడు. ఎదుట ఒక సీసయుంచినాడు. మూతి పొడుగు చేసి ముందునకు వంగి ఉఫ్ అనుటకు సిద్ధముగానున్నాడు.
మారణహోమం ఆరంభించినాడనియు కామినిని సీసలో తల వెంట్రుకల చిన్న జడతో కూడబెట్టి భూమిలో ప్రాతిపెట్టుటకై ఇట్లు చేయుచున్నాడని అనుకొంటిని. ఉహ్హనుటకై ముందునకు చాచిన మూతితో తళుకుమని నా కన్నులు మిరుమిట్లు పడినట్లు బింకమైన ఒక్క ముద్దును, పర్లాంగున్నర పొడగుగల ముద్దును పెట్టుకున్నాడు. ఎదుటి సీసలోనిది ఆమె బుగ్గలకు రాచుటచేత అది అవనీకుక్షి నిక్షేపము కాదనియు అత్తర్వు బుడ్డి అనియు గ్రహింపవలసి వచ్చినది. రెప్పపాటు కంటే తక్కువ కాలములో ఆమె విరుచుకొని అతనిపై పడినది. ఆ కామిని అమెరికా ఖండము వరకు ఒక్కటే పరుగు. నేను కూడా ఇంటికి పరుగెత్తి ఈ అంశములు గురువుగారితో చెప్పి తిని. గదిలోనున్న యాతడెవడో నేనెరుగను. అతనికి గడ్డముండెనా, యజ్ఞోపవీతమున్నదా అని గ్రుచ్చి గ్రుచ్చి గురువుగారు నన్ను అడిగిరి. ఆమెలోనున్న మహమ్మదీయ పిశాచమే పైకి వచ్చెనో లేక బ్రాహ్మణ పిశాచమే వచ్చెనో అని అతనికి సందేహము విడువలేదు. మర్నాటి ఉదయమున ఆ చిన్నదాని ఇంట నుండి ఒక ముసలి దాసి వచ్చి కన్నుల నీరు పెట్టుకుని మా గురువుగారి ఎదుట నిలవబడెను. ఏమని అడుగా పోయినది అని ఆమె బదులు చెప్పెను. జంఘాల శాస్త్రి, ఇంత పని నిన్ననే జరుగునని నేను అనుకుంటుని సుమా. నా మంత్రములకు ఇక్కడ తప్ప ఎక్కడనూ అడ్డు రాలేదు. బ్రహ్మాస్త్రము పనికిరానప్పుడు బ్రతుకు యోగము లేదనుకొనవలసినది కదా. ఆమె తెల్లవారుసరికి చచ్చిపోవునని నేననుకున్నట్లే అయినది అని గురువుగారు నాతో నైత్యానుసంధానము ముచ్చటించిరి. చచ్చిపోలేదండి, చాకలివానిని తీసుకుని పోయినదండి అని ఆ దాసి చెప్పెను. గురువుగారి మొగము తెల్లబోయెను. ఆమె ఇంటికి మరలిపోయెను. నా మది దయ్యముల నమ్మకము నుండి తిరిగిపోయెను. నాయనలారా, ఇట్టి దయ్యములు లేవు, మన బుద్ధులే దయ్యములు. ఈ దయ్యములు విద్యచే, సత్సహవాసముచే, దైవభక్తిచే, జ్ఞానముచే వదలవలసినవి గాని మంత్రించిన మినుపగింజలచే గాని చీపురు కట్టలచే గాని ప్రాత చెప్పులచే గాని వదలునవి కావు. పిశాచములు బ్రహ్మరాక్షసులు లోకముననే యున్నారు. విద్య నేర్చి న్యాయమైన జీవనోపాధిని సంపాదించుకొనక కనబడిన వారినెల్లా ఆశ్రయించి స్తోత్రపాఠములు చేసి యాచించి పొట్టపోసుకొనుచు ఒకచోటనైనా కాలు నిలువుక వెర్రికుక్కవలే తిరుగు మనుజులే భూతములు. ఉచితానుచితత లేక పట్టిన పట్టు విడువక పరశ్రేయమును గాంచి సహింపనేరక ఎంతసేపు స్వోదర పోషణార్థమై దేవులాడుచు ఆత్మస్తోత్రములు హద్దులేక చేసుకొనుచు కవులను పండితులను గాయకులను నిష్కారణముగా దూరుచు పరిపాలించు ప్రభువుల గూర్చియు పతివ్రతల గూర్చియు లేనిపోని తుచ్చ ప్రసంగములు చేయుచు కాలక్షేపము చేయు నరులే పిశాచములు. నీతికై, పరోపకారమునకై, ఇంద్రియ నిరోధమునకై, అహంభావ నిరసనమునకై, బ్రహ్మజ్ఞాన సంపాదనమునకై పాట్లు పడక ఐహిక లంపటులై ఆశాపాశబద్ధులై దుష్టవర్తనానుసక్తులై పరాపకార తత్పరులై గ్రామ్య సుఖాసక్తులై ప్రబల గర్వాతిరేకులై ఒడలెరుగక తిరుగు మనుజులే బ్రహ్మరాక్షసులు. వీరికంటే దయ్యములు ఈ లోకమున లేవు అని జంఘాల శాస్త్రి కూర్చుండెను.
అంతట వాణీదాసుడు లేచి ఇట్లు చెప్పదొడగెను. లేవని సిద్ధాంతముగా చెప్పుట మిగుల సాహసము. సృష్టి అనంతము, దానిలో వింతలు అనిర్వచనీయములు, అవాంగ్మానస గోచరములు. మన బుద్ధికందని అంశము మిథ్య ఎనతగదు. ప్రపంచమునున్న జీవులు సంఖ్యాతీతములై ఉన్నవి. అవయవములు లేని జంతువులున్నవి, చలనమే లేని జంతువులున్నవి. అట్టిచో శరీరము లేని జంతువులు మాత్రము ఏలయుండకూడదు? గాలిలోనున్న జీవులనన్నిటినీ మనము చూచుచున్నామా? చూడలేని హేతువున లేవనుచున్నామా? నిశ్శరీరములకు శక్తులు ఉండిన ఉండవచ్చును. భగవంతుడు ఇంత అనంత కల్పన చేసినవాడైయుండ వానిని మాత్రము చేయలేడని చేయలేదని ఎట్లు చెప్పగలుగుదుము? అవియే దయ్యములు. కాని అవి మనల బాధించునవి కావు. అవి పురుషులకు గర్భమునిచ్చి స్త్రీలకు గర్భవిచ్ఛిత్తును ఇచ్చునవి కావు. ఇంతలో సభ నుండి పురుషులకు గర్భములేమిటో తెలియలేదు అని ధ్వనులు. జలోదరములని నా అభిప్రాయము. దయ్యములు మనకే విధములైన అపకారములు చేయలేవు. ఉపకారాపకార సామర్థ్యము, రక్షణ శిక్షణాధికారములు భగవంతునివి గాని జీవులవి కావు. కావున దయ్యములు మనల బాధించునవి కావు. కాని లేవని చెప్ప వీలు లేదు, ఉంటిన నుండవచ్చును అని చెప్పి కోరచూపున జంఘాల శాస్త్రిని చూచి యూరకుండెను. అంతట జంఘాల శాస్త్రి రొసరొసలాడుచూ లేచి ఇట్లనియెను. సృష్టి వైఖరీ జ్ఞానము గల కవిగారు ఇప్పుడు చెప్పిన మాటలలో వారి ప్రాపంచిక జ్ఞానమును వినియోగపరచుట మానినందులకు చింతిల్లుచున్నాను. పెద్ద పురుగులు చిన్న పురుగుల చంపుచున్నవి, కప్ప పురుగులను చంపుచున్నది, పాము కప్పను మింగుచున్నది, దుప్పి పామును నమలుచున్నది, పెద్ద పులి దుప్పిని వధించుచున్నది, రేచు పెద్ద పులిని చంపుచున్నది, సింహము రేచును చంపుచున్నది, శరభము సింహమును చంపుచున్నది. ఇట్లే ఒక జంతువును మరి ఒకటి పీకుకొని తినుచున్నది. ఇట్టి శత్రుత్వమే సృష్టి రహస్యము గాని సామరస్యము కాదు. మనుజుడు అన్ని జంతువులా చంపుచున్నాడు. వీనికంటే సర్వనాశకుడు ప్రపంచమును లేడు. దయ్యములే యుండిని ఎడల సృష్టి క్రమానుసారముగా అవి మనుజులను పీకుకొని తినక తప్పదు. తిరిగి మన మారీచ శాస్త్రులు, మన యుగ్రనారసింహములు, మన వీరాంజనేయములు సిద్ధము కావలసియున్నవి. భూతవైద్యతంత్రము సర్వము మిథ్య అని నేను కొన్ని నిదర్శనములు మాత్రమే స్వానుభవమున చెప్పితిని. గ్రంథ విస్తరభీతిచే నూరకుంటిని గాని వందల కొలది నిదర్శనములు చెప్పగలను. మీరందరూ ఒక్క ఈ మాటనే పాటింపదగును. పిశాచావేశమని చెప్పబడిన స్థలములందు మేధా సంబంధమైనదియో జననకోశ సంబంధమైనదియో ఒక రోగముగాని లేక ప్రబలమైన మోసముగాని యున్నదని నిశ్చయముగా నమ్మవలేను అని జంఘాల శాస్త్రి యూరకుండెను. సభ ముగిసెను.